మిత్రులారా, అందరికీ నమస్కారం. I welcome you to my channel. మీరు ఇప్పుడు చూస్తున్నారు DEVIBHARATHI KALAALAYAM వారి YouTube channel Braving seniors and cheering junior. ఈ కార్యక్రమము రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో శ్రీ Dr.N. Gopal Reddy గారు, కొండారెడ్డి గారు మరియు ఆనంద్ రెడ్డి గారి సౌజన్యంతో సిద్ధార్థ ఎడ్యుకేషనల్ అకాడమీ గొల్లపల్లిలో ఫిబ్రవరి 9, 2025న ఎంతో గ్రాండ్గా జరిగింది. విశాలమైన గదులు, మైదానము, ఆడిటోరియం ప్రోగ్రాం కోసం కేటాయించినారు. ఉదయం 8 గంటలకు అందరికీ స్వాగతం పలికాము. మట్టా పురుషోత్తం రెడ్డి గారి తల్లి మట్టా ప్రేమావతి గారు, వైఫ్ ఆఫ్ మట్టా సుబ్బారెడ్డి, తర్వాత నాగేంద్ర కుమార్ గారు, జయంతి భాగ్యమ్మ వేంచేశారు. అందరూ కూడా ఆసీనులయ్యారు. ఆ తర్వాత డాక్టర్ విజయశ్రీ గారు పార్టిసిపెంట్స్ అందరి పేర్లు కూడా నమోదు చేశారు. రోటరీ ప్రెసిడెంట్ రవికుమార్ గారు, హేమచంద్ర గారు అందరూ డయాస్ పైన ఉన్నారు. టెంకాయల దామోదర్ గారు పరిచయ వాక్యాలు పలికారు. తర్వాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో కార్యక్రమం ప్రారంభం అయింది. మీరు ఇప్పుడు చూడబోతున్నారు Braving seniors and cheering juniors.
అందరూ కూడా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలని నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టుకొని నేను ఉంటాను, దయచేసి దాని అవసరం అయితే రాకూడదు.
ఎంతో చక్కగా నాట్యం చేసిన కుమారి తీక్షణను Dr.P.A. Chandrasekaran, SV medical college principal గారు సన్మానించారు.
ఆ స్థలంలో ముగ్గుల పోటీలు నిర్వహించబడతాయి.
శ్రీ టెంకాయల దామోదర్ గారు కార్యక్రమాన్ని మొత్తం కూడా ఎంతో చక్కగా నిర్వహించారు.
దయచేసి అందరూ కూడా మనం వెళ్ళాల్సి వస్తుంది.
నేనొక పూల మొక్క కడలించి చివాలున కొమ్మ వంచి.
ఎంతో శ్రావ్యంగా పుష్ప విలాపాన్ని ఆలపించిన శ్రీ ఖలీల్ గారిని డాక్టర్ పిఏ చంద్రశేఖర్ సన్మానించారు. వేదిక మీద మనము నాగార్జున గారిని, లక్ష్మీపతి గారిని చూడవచ్చు. తర్వాత ముగ్గుల పోటీ కార్యక్రమం మొదలైందండి. దీనికి అబ్జర్వర్గా నీలావతి గారు వ్యవహరించారు. తర్వాత మట్టా రాధికా రాణి గారు జడ్జిగా ఉన్నారు. ఇక్కడ శ్రీమతి పార్వతి గారు ముగ్గు వేస్తున్నారు, మనం చూడవచ్చు. ఇక్కడ మట్టా రాధికా రాణి గారు గమనిస్తున్నారు. ఈ మొత్తం కార్యక్రమాన్ని శ్రీ హేమచంద్ర గారు యాంకర్గా వ్యవహరించారు. తర్వాత ఈవెంట్ అంటే బ్రిస్క్ వాక్ అన్నమాట. పురుషులకు అంటే బిలో 75 ఇయర్స్ వాళ్ళకి 14 మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో దామోదర గుప్తా గారు ప్రత్యేకము. తర్వాత బ్రిస్క్ వాక్ అబోవ్ 75 ఇయర్స్ వాళ్ళకు కూడా జరిగింది.
అందులో నాగభూషణం గారు, చంద్రశేఖర్ గారు, మునస్వామి చెట్టి గారు, రామకృష్ణ గారు పాల్గొన్నారు. తర్వాత బ్రిస్క్ వాక్ విమెన్కి జరిగిందండి. అంటే బిలో 75 ఇయర్స్కు brisk walk women above 75 ఇయర్స్కు జరిగింది. అందులో ఇందిరాదేవి గారు, కృష్ణమ్మ గారు బహుమతిని పొందారు. చాలా చక్కగా జరిగిందండి. ఇక్కడ చూడండి, చాలా చక్కని ముగ్గులతో మహిళలందరూ కూడా అందరినీ అలరించారండి. చాలా చక్కగా జరిగిందండి కార్యక్రమం మొత్తము కూడా. ఆద్యంతము ఎంతో హృదయంగా ఉండిందండి. అసలు సమయం ఎట్లా జరిగిపోయిందో తెలియలేదన్నమాట, ఉదయం నుంచి సాయంత్రం దాకా. తర్వాత మ్యూజికల్ చైర్స్ కార్యక్రమం అండి. ఇందులో బిలో 75 ఇయర్స్, అబోవ్ 75 ఇయర్స్ మహిళలు పాల్గొన్నారు. కృష్ణమ్మ గారికి, విశాలాక్షి గారికి బహుమతులు వచ్చాయండి.
మహేష్ అయింది ముందు.
తర్వాత పోటీ బెలూన్ బ్రేకింగ్ అండి, ఫర్ మెన్ అన్నమాట. ఇందులో శ్రీ నీలకంఠప్ప గారు, వాసుదేవరెడ్డి గారు బహుమతులు గెలుచుకున్నారు.
Second Vasudevarao గారు సెకండ్.
తర్వాత పోటీ బెలూన్ బ్రేకింగ్ ఫర్ విమెన్ అండి. ఇందులో భారతీదేవి అండ్ చంద్రమ్మ వాళ్ళిద్దరికీ కూడా ప్రైజ్లు వచ్చాయండి. ఇదిగోండి, భారతీదేవి గారు ముందుకు వచ్చారు చూడండి, చేయి పైకెత్తి.
1 2 3. పడలేదు, పడాంది, పడింది. Engineer engineer engineer. Third prize Rotarian Muniswamy Shetty గారు కొట్టాడు, ఛాన్స్ తగ్గాడు. నా రోటరీకి 1 1 రాలా, 2 పడింది. అరే రే పడింది, పల్లా పడాలా. ఏంటి ఏంటి ఏంటి? ఫోర్త్ ప్రైజ్ వాళ్ళు కూడా రండి అమ్మా. భారతి గారు మీరు కూడా రండి.
తర్వాత కార్యక్రమం హెల్త్ చెకప్ అండి. ఇందులో మాధవ్ గారు, బాలాజీ గారు ఎంతో సహకరించారండి.
తర్వాత కార్యక్రమము మధ్యాహ్నము భోజనాలండి. ఉదయం నుండి కనువిందు చెవులకు విందే కాకుండా రోటరీ క్లబ్ వారు మంచి భోజనాన్ని ఏర్పాటు చేసి కడుపుకు కూడా మంచి విందును అందరికీ అందించినారండి. చాలా సంతోషమైంది. ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంతో రుచిగా ఉండింది. అసలు తినడానికి కడుపు చిన్నది కాబట్టి తినలేకపోయినాం, కానీ అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగుండింది. సీను గారు ఎంతో శ్రద్ధగా అందరికీ వడ్డించారండి.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. మాధురి రసానందనోది మాధురి గాలి సోకెలాని పాట పాడాలని ఎవరు నేర్పినారేమో పిల్ల ద్రోవికి గోపాలుని చేత ఒదిగిపోవాలని.
యాక్చువల్గా మా ఆవిడ వెళ్ళిపోయింది కాబట్టి జోక్ ధైర్యంగా చెప్తున్నాను.
నెక్స్ట్ ముందురాజా బి రెడీ.
మాట్లాడుతూ ఉంటారు. ఆ బిడ్డ ఏం చేస్తాడు? ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ బిడ్డ ఏం చేస్తాడు? నాన్న నాన్న అంటే పరిగెత్తా వస్తున్నాడు. ఏదా అంటే పిన్నించి నేనా అంటాం.
అనమాట. ఏమండి ఏమండి, నా వస్తువులు, నా బట్టలు, నా నగలన్నీ మన అమ్మాయికి ఇస్తారు కదా, మళ్ళా మీరు ఎప్పుడో పెళ్లి చేసుకోరండి. అయ్యో శంకర, నేను అలాంటి పనే చేయను, ఎందుకంటే ఆవిడకి నీవేమి సరిపోవని చెప్పాను.
నానా నానా ఎలా ఉంది నాన్న? ఎలా ఉంది? ఏ దగ్గుతున్నావేమి?
తర్వాత పోటీ ఫ్యాషన్ పెరేడ్ అండి. చంద్రమ్మ గారిని మనం ఇక్కడ వేదిక మీద చూడవచ్చు. ఆవిడ తర్వాత వస్తున్న వారు రాజేంద్ర చెట్టి గారండి. తర్వాత కార్యక్రమం పూలు కట్టడం అండి. చూసారా, మహిళలందరూ కూడా ఎంతో గబగబా గబగబా శ్రద్ధగా నాకే ప్రైజ్ రావాలి, నాకే ప్రైజ్ రావాలి అన్నట్టుగా కట్టేస్తున్నారండి.
వినువీధి చెరి వినువీధి చెరి.
ఈవిడ డాక్టర్ రోజారమణి గారండి, ఎంతో చక్కగా నృత్యం చేశారు. వీరు శ్రీ శివాజీ గారండి, వీరు ఎకో సేవర్ అనమాట. అంటే మనం ఏ విధంగా చెత్తను వేరు చేయాలా, తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా ప్లాస్టిక్ వాడకం నుంచి మనల్ని మనం ఎట్లా రక్షించుకోవాలా అని వివరించారండి.
కట్టి వేషము ఏం చేస్తున్నాడంటే ఒక ఆవు.
సార్ చూడాలి నరేంద్ర.
థర్డ్ ప్రైజ్ గిరిజ గారు. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ లభించిన వీరిద్దరికి, వీరిద్దరూ అబౌవ్ 75 ఏజ్ ఉన్న వాళ్ళు. చాలా thanks అండి.
ఇక్కడ శతాధిక వృద్ధురాలైన డాక్టర్ రోజారమణి గారి అత్తగారు 108 సంవత్సరాలు అని చెప్పి ఆమెను ప్రత్యేకంగా మేము సన్మానించినామండి. మీరు వారి కుటుంబ సభ్యులను, మిగతా ఇతర సభ్యులను కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. కార్యక్రమం ఆద్యంతము అవిరామంగా ఎంతో ఆనందంగా నిర్వహించిన శ్రీ టెంకాయ దామోదర్ గారిని సన్మానించడం జరిగిందండి. తర్వాత నేషనల్ అంతంతో కార్యక్రమం ముగిసింది.
उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
జై హింద్, జై రోటరీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సీనియర్ సిటిజన్స్కు ఈ విధంగా సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం వలన వారికి నూతన ఉత్సాహం కలిగి ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లి యువతి యువకులకు ఆదర్శంగా నిలుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు.